హలో అండి, welcome back to our channel Sweet Ooru Basha. మన సబ్స్క్రైబర్లు చేసే కామెంట్లను చూస్తుంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది దోస్తులు. ప్రతి వీడియో కూడా మీరు చేసే పాజిటివ్ కామెంట్లు నిజంగా దోస్తులు చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంకా ముందు ముందు కూడా మీ సపోర్ట్ ఇలానే ఉంటే మేము మంచి మంచి కంటెంట్ వీడియోస్ మీకోసం తీసుకురావాలని ప్రయత్నం చేస్తాం. కాబట్టి ప్లీజ్ దోస్తులు, మన ఛానల్ని సపోర్ట్ చేయరి. వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వీడియోని చిన్న లైక్ చేసి హైప్ పాయింట్స్ అని ఇవ్వడం అస్సలు మర్చిపోకండి దోస్తులు. అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరులా. ఇంతకు ముందు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కింద గంట సింబల్ వస్తే మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లోకి వస్తుంది. ఈ రోజు మన వీడియో ఏంటంటే మొగుడు వొద్దు ప్రియుడే ముద్దు పార్ట్ 31 అన్నమాట. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఈ రాణి వస్తుందా రాదా, నాతోనేమో పోదామక్క షాపింగ్ అట్లా టైం పాస్ అని అవుతుంది అని అన్నది. గా పొల్ల వస్తేనే నేను బయటికి పోవచ్చు, లేకుంటే నన్ను ఒక్కదాన్ని ఎవరు పంపరు కదా. ఆ పొల్ల కొద్దిసేపు కాగానే ఫోన్ చేస్తా అక్క అని వేయింది. ఏది జాడ పత్తకలేదు, మరి వస్తుందా వస్తలేదా? అయ్యో రాణి జర రా రాణి, నన్ను ఆదుకున్నట్టయితావు. ఏదో ఒక వంక చెప్పుకొని చిన్నను కలిసినట్టుంటది, చిన్నతో మాట్లాడినట్టుంటది, జర నీకు పుణ్యం ఉంటది దేవుడా, జర రాణి వచ్చేటట్టు చూడు దేవుడా. మా ఇంట్లో మా అమ్మకు మా వాళ్ళకి అందరికి రాణి ఎంబటి పోతున్నా అని చెప్తే అయ్యే పోతది, ఎవరైనా గుడ్డిగా నమ్మేస్తారు. అబ్బా ఈ సారు యాదిలున్నాడు. హలో,
ఏమైంది మేడం? ఫోన్ చేస్తాంటివి అటే పోయినావు. ఏంది ఏం సంగతి? వస్తున్నావా వస్తలేవా? ఏదో ఒకటి చెప్పాలి కదా. ఆ ఫోన్ చేస్తావు, రెండు మాటలు మాట్లాడతావు, ఎవరైనా రాగానే పెట్టేస్తావు. మరి ఏమైంది ఏం కథ అని మళ్ళీ చెయ్యడు లేదా? అసలు ఆ తెలివే ఉండదు నీకు. కట్ చేస్తామా ఇక ఎప్పుడు చేస్తావో ఏం కథ, నీకు యాదుకుంటే చేస్తావు, లేకుంటే లేదు. ఇక్కడ నా పానమేమో గుట్టు మిట్టు కింద మీద ఆడుతుంటూనే ఉంటది. నీ అవ్వ ఎంతసేపు అవుతుంది నువ్వు ఫోన్ కట్ చేసి? మళ్ళీ చేయాలని తెలియదా చెప్పు? నేను చేసేదాకా ఎత్తనే ఎత్తవు, చేయనే చేయవు, ఇప్పుడు ఎత్తి మాట్లాడుతున్నావు. చెప్పు, సిటీ పోదామన్నావు, మరి వస్తున్నావా వస్తలేవా?
అరే కొద్దిసేపు ఆగు చిన్న, నా టెన్షన్ నాకే ఉన్నది, నిన్ను చూడలేక నేను ఉండలేకపోతున్నా. నా బాధను నువ్వు అర్థం చేసుకోక ఎందుకు అట్లా కయ్య కయ్య మొత్తుకుంటావు, జరసేపు ఆగరాదు. ఇక పిల్ల రాని వస్తా అక్క, మనం ఇద్దరం కలిసి పోదాము అని అన్నది. ఇక అట్లనే స్వీట్ అమ్మని తీసుకొని పోదామా వదిలేసి పోదామా అని ఆలోచిస్తున్నా. ఇక ఇటు పక్కన మా వాళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరో, గా పిల్ల వస్తా అని చెప్పిపోయింది. కానీ ఏదో ఒకటి మళ్ళీ ఫోన్ చేస్తాన్నది, ఇక చేస్తలేదు అగ చేస్తలేదు. నేను ఇక చేస్తదేమో ఆ పిల్ల చేయంగానే నీకు ఫోన్ చేద్దామని చెప్దామనుకుంటే నువ్వే చేసి మాట్లాడుతున్నావు, జరుండరాదు. ఆ పిల్ల ఏం చెప్తుందో వాళ్ళ అమ్మకు వాళ్ళ నాయనకు వాళ్ళ మొగనికి ఇట్లా ఫోన్ చేసి వచ్చి చెప్తానన్నది. అందుకని ఆమె కోసమే వెయిట్ చేస్తున్నా. జరుండు, ఆమె చేసినాక ఏదో ఒకటి చెప్పి పోదాం గాని.
అబ్బా! ఎవరినో ఇంట పెట్టుకొని వస్తే నీతోని మాట్లాడినట్టుంటదా? నీతోని కలిసినట్టుంటదా? ఆ మన ఇద్దరం కలిసినట్టే ఉండదు. ఎందుకు సరే నువ్వు లేనిపోంది అంతా పెడతావు పంచాదులు. ఆ నువ్వు ఒక్కదాన్ని సప్పుడు రాక ఆమెను ఎవరినో తీసుకొని వస్తానంటున్నావు. నీకేమైనా దమాక్ పనిచేస్తుందా లేదా చెప్పు?
నాకు పని చేస్తుంది కాబట్టి ఇట్లా మాట్లాడుతున్నా, నీకేం తెలియదు సప్పుదాక్టుండు. గింతగానం అయినాక కూడా నువ్వు దేనికి భయపడవేంది చిన్న? ఇన్ని రోజులంటే మా అమ్మకు మా నాయనకు తెలియదు కాబట్టి ఎటంటే అటు వచ్చినా ఎటంటే అటు తిరిగినా ఎట్లంటే అట్లా బెదిరిస్తే వాళ్ళు సప్పుడు దాకా ఉండేది. కానీ ఇప్పుడు వాళ్ళ కంట్ల పడ్డాక వాళ్ళందరికీ ఎరికైనాక వాళ్ళు చెప్పినట్టు నడవాలి, వాళ్ళ భయం చొప్పున ఉండాలి. కానీ ఎట్లా పడితే అట్లా రావాలి, నా ఇష్టం వచ్చినట్టు ఉంటా అంటే కాని పని చిన్న. మళ్ళీ నా మొగనికి చెప్పిర్రనుకో ఇక మళ్ళీ పెద్ద రచ్చ రచ్చ అవుతుంది. ఎంత చెప్పినా అది మారలేదు చూడు అని గట్ల బదలాం లేపుతారు. ఎందుకు చిన్న నేను చెప్పిన మాట వినకుంటా ఒకటే నీ ఇష్టం వచ్చినట్టు మొత్తుకుంటావేంది? నా బాధను కూడా అర్థం చేసుకోవాలి కదా నువ్వు.
చేసుకుంటా చేసుకుంటా మేడం, నీ బాధను నేను అర్థం చేసుకుంటానికే ఉన్నా. నా బాధను నువ్వు ఎప్పుడు అర్థం చేసుకోవు కదా. ఆ ఎన్ని రోజుల నుంచి కలుద్దాం కలుద్దాం అంటే ఏదో ఒకటి చెప్తావు, క్యాన్సిల్ చేస్తా ఉంటావు. ఆ గీసారన్న నిమ్మలంగా ఉందామంటే నిన్న నీ మొగని రప్పించుకున్నావో ఇక ఆడే వచ్చిండో ఇక గంత కాడికయింది. ఇప్పుడు పోదాం పోదామని నాకు ఏగ పెడుతున్నావు. లాస్ట్ వరకు ఏం చేస్తావు? ఒక పిల్లని ఎవరినో తీసుకొస్తానంటున్నావు, పెళ్ళైన పిల్లని. మరి గావు ముందు మనం కలుసుకుంటామా, మాట్లాడినట్టు ఉంటుందా ఉండదా? ఏమో అమ్మా, ఏమనంటే కష్టము. ఇక నీ ఇష్టం వచ్చినట్టే నడిపిస్తున్నావు, నడిపి నడిపి.
అరే ఏం కాదు చిన్న, ఎట్లనో అట్లా ఇంట్లో నుంచి బయట పడాలి గదే లెక్క. ఇక బయటకు వచ్చినాక ఆ పిల్లకి ఏదో మాటలు చెప్పి నీ బండి మీద ఎక్కి మా పోయినాననుకో, మళ్ళీ వచ్చేటప్పుడు ఆ పిల్లని కలుసుకొని బస్సుకు వస్తే అయ్యే పోతది. ఇంకా తెలివి నాకుంది కానీ బయట ఎట్లా పడాలన్నా గది ఆలోచిస్తున్న చిన్న జర్రసేపు ఆగరాదు. ఇక పిల్ల వాళ్ళ ఇంట్లో చెప్పొస్తానన్నది, ఓకే అయితే మేము బయటికి వెళ్ళినట్టే ఇక.
సరే సరే మేడం, నడుస్తుంది నడుస్తుంది, నడిపి నడిపి. సరే నువ్వు చెప్పేదాకా వెయిట్ చేయాలి. నువ్వు ఓకే అంటే బయలుదేరాలి, లేకుంటే మూసుకొని వండుకోవాలి, అంతే కదా. ఆట ఆడిస్తున్నావు ఎన్ని రోజులు ఈ ఆట, నువ్వు ఎట్లా ఆడిపిస్తే అట్లా ఆడాలి.
ఎందుకు చిన్న ఈ మధ్య చిన్నదానికి మస్తు ఫీల్ అవుతున్నావు? నా మీద ప్రేమ తగ్గిపోతుంది నీకు నిజంగా. మీ అమ్మ సంబంధాలు చూస్తా చిన్న పెళ్లి చేసుకోరన్నది కదా, అయ్య గప్పటి సంది నీ మనసంతా మారినట్టుంది, వేరే దిక్కు తవ్వుకుంటున్నట్టు నువ్వు కదా.
అబ్బా గీసొంటి మాటలకైతే ఏం తక్కువ లేదు. నువ్వు ఉన్నాక నేను వేరే వాళ్ళని చేసుకోనని చెప్పిన కదా, ఎందుకు సరి ఒకటే పని మోతుకుంటావు అంటే నా మనసులో ఉన్న మాట నీకు అర్థమైందా? అబ్బో భలే చెప్పినావు కదా, మరి అన్నట్లనే చెప్పరాదు నేనేమేమి అనుకుంటున్నావు.
సరే సరే కొద్దిసేపు ఉండు, నేను మళ్ళీ చేస్తా, మా అమ్మ వస్తున్నట్టుంది.
ఆ మంచిది, దబ్బున చెయ్యి. ఆగు, మాట చెప్తుంటే గిట్ల వినకుండా దుబుక్కున పెట్టేసింది.
ఏడికి పోయేస్తున్నారే అవ్వ మన్మరాలు? ఏం లేదు బిడ్డ, ఊరోళ్ళందరూ ముగ్గులు ఎట్టెట్లేసిర్రు, వాకిట్లో ఎట్టెట్ల పరిచిర్రు చూసొద్దాం పామమ్మ, కలర్లు బాగా వేసిర్రంటారంటే ఇక టైం పాస్కి అట్లట్లా తిరిగి వస్తున్నాం బిడ్డ. తిన్నవా అమ్మ? ఇలా డాడీ అంటే ఫోన్ చేసిండారా? అమ్మో నీ బిడ్డే ఊకే మా డాడీకి ఫోన్ చేయమమ్మా, నా పానం తింటుంది, నా దాంట్లోనేమో బ్యాలెన్స్ లేవమ్మా, అటు కాకుండా ఫోన్ నెంబర్ దోలాడరాదు పాడరాదు, జరాన్న ఈ దాని నుంచి అంటే చెయ్యమ్మా, పిల్ల మాట్లాడుతుందంటే వాళ్ళ తండ్రితోని.
ఎందుకు స్వీటమ్మ, ఇప్పుడేం పని డాడీతోని? ఏమో మమ్మీ, డాడీని చూడాలనిపిస్తుంది, డాడీతో మాట్లాడాలనిపిస్తుంది. ఎటన్నా తీసుకుపోతాడేమో అడిగే. నిన్న ఇట్లొచ్చిండు, ఇట్లా వెళ్ళిపోయిండు, అసలు డాడీతో టైం స్పెండ్ చేసినట్టే అనిపించలేదు. రమ్మను మమ్మీ, ఎటన్నా సిటీ అన్న తీసుకుపోతాడు, సినిమా కన్నా తీసుకుపోతాడు. అసలు చిన్నగా ఉన్నప్పటి సంది తీసుకుపోతా తీసుకుపోతాను, ఒక్కరోజు ఇట్లా తీసుకోలేదు. ఇప్పుడు కొంచెం పెద్దగా అయినా కదా మమ్మీ, సినిమాకి తీసుకోవచ్చు కదా, లేకుంటే సిటీలో మస్తుగా ఉంటాయి కదంట పార్కులు, అక్కడ తీసుకోవచ్చు కదా మమ్మీ ప్లీజే. ఓయమ్మ స్వీటమ్మ, మీ అమ్మ పట్నమే తీసుకుపోతుందమ్మా నిన్ను. ఇక నువ్వు మీ అమ్మ గా చిన్నమ్ముంట చూడు రాణి, ఆ రాణి పిన్ని నువ్వు మీ అమ్మ ముగ్గురు కలిసి పోతున్నారంట ఇక సినిమాకు షికార్లకు. పట్నంలో ఏమేమి ఉన్నాయి అన్ని తిరిగి రాది, ఏం కావాలంటే అవి తినిపియమని మీ అమ్మను. ఏమి నాయన రాడేమో, మీరే కలిసి పోరాదురమ్మ, చూపిస్తుందేమో మీ అమ్మ. ఆ వద్దు వద్దు, నేను అట్లయితే పోను, మా డాడీ వస్తే పోతా, లేకుంటే లేదు. మమ్మీ నేను డాడీ వస్తేనే వస్తానే, లేకుంటే రాను, నువ్వు ఒక్కదానివే పో. ఆహా, నేను ఒక్కదాన్నే పోవాలనా, నువ్వు రావా? అబ్బా ఏం తెలివి ఉంది స్వీటమ్మ నీ దగ్గర, గిత్తత లేవు కానీ అబ్బా పెద్ద మనుషులు లెక్కనే ఆలోచన ఉంటది నీకు. ఎందుకు నువ్వు రాకుంటే ఇక మీ అయ్యతో మాటలు పడాలనా? నేను మాటలు పడిపిస్తానుకే కదా డాడీ నన్ను ఇచ్చిపెట్టి పోయింది డాడీ అని తాత ఫోన్ నుంచి అమ్మమ్మ ఫోన్ నుంచి చెప్పి మాట్లాడతావు. అప్పుడు ఆయన ఏడిపోయినావు ఏం కథ నన్ను తిట్టి పాడేస్తాడు. ఇక రేపు రేపు వచ్చి కొట్టనే కొడతాడు. అబ్బా నీకు మస్తు తెలివి ఉంది తల్లి, తప్పు దాకుటారా, నీకు ఏది కావాలంటే అది చూపిస్తా, ఏది కావాలంటే అది తినిపిస్తా. మీ అయ్య ముందు నన్ను బదలాం చేయకు తల్లి. వీడికే చెయ్యలేని పనులకు మస్తు బదలామైన మస్తు గలీజ్ పేరు వచ్చింది మీ అయ్య ముందు. దానికి కేవలం కారణం నువ్వే కూడా. ఆ నువ్వు గీసుండి బదలాం లేపకు తల్లి కన్న తల్లి మీద. నేను మంచి మర్యాదగా చెప్తున్నా, నడువు నా ఎంబడి తీసుకుపోతున్నా రావాలంతే. నీకు ఏది కావాలంటే అదే ఇప్పిస్తా నడువు నాన్న. ఎందుకు సరితమ్మ పసి పిల్లని ఎన్నెన్నో మాటలు అంటావు? అబ్బబ్బబ్బా, నీ మాటలు చూస్తుంటైతే నాకే చిరాకు అనిపిస్తది. ఇంకా చిన్న పిల్ల మీద ఏందమ్మా నీ రుబాబ్ మాటలు? ఆ పిల్లకి ఎరకనా గవంటే? యవ ఏం తెలియని పిల్లని పట్టుకొని ఎన్నెన్నో మాటలు అంటావు. ఆగా పిల్లకి గవన్నీ ఎరుకుంటాయిరా? ఓయమ్మో నా బిడ్డ తక్కువది కాదే, చాలా తట్టు మనిషాతలు చేస్తుంది. గిత్తత లేదు కానీ అలా నాయనమ్మ ముందట అలా నాయన ముందట నా మీద తాకట్లు చెప్తుంది, ఎక్కిచ్చి ఎక్కిచ్చి చెప్పి నన్ను కొట్టిపిస్తుంది తిట్టిపిస్తుంది అమ్మా. దాని గురించి నీకు తెలియదు, చూస్తాకు చిన్నగానే ఉంటది కానీ చిత్రాల మారిది. ఏమమ్మా నాకైతే చిన్నప్పటి సంధి చూస్తున్నావు, మా ఇంటికి వచ్చి ఇట్లా గిన్ని రోజులు అవుతుంది కానీ ఎన్నడూ కొంటె శాతలు చేయంగా గట్లా ఆ ఎక్కిచ్చి ఎక్కిచ్చి ఎప్పుడు మాటలు గసంటి మాటలు మాట్లాడంగానే ఎన్నడూ చూడలే తల్లి. నువ్వు అనగానే వింటున్నా. గా పిల్ల ఏది చూస్తే అదే మాట్లాడుతుంది, ఏది కరెక్ట్ అయితే వాళ్ళ దిక్కే మాట్లాడుతుంది. కానీ ఆ పిల్లకి అబద్ధాల మాటలు రావు, ఎత్తులు జిత్తులు రావు, ఆ గలీజ్ పవర్తనే రావు. ఆ గసంటి మంచి గుణం గల పిల్లని పెట్టుకొని నువ్వేంది సరిత గట్ల మాట్లాడుతున్నావు, పిల్లని బదలాం చేస్తున్నావేంది?
అవు గాని ఆ రాని వస్తున్నదా లేకుంటే నువ్వు ఒక్కదానివే పోతున్నావారా? అబ్బో నేను ఒక్కదాన్ని పోతా అంటే మీరు పంపిస్తారా అని నువ్వు నాయన అల్లునికి ఫోన్ చేసి డప్పు సాటిస్తారు కదా, అందుకే నేను ఒక్కదాన్ని పోతాందుకు ధైర్యం చేస్తలేను. అదే ఆ రానంతల రానే వచ్చి అక్క షాపింగ్ పోదాము, టైం పాస్ అయితలేదు, అటు కాకుండా నీ సెలక్షన్ బాగుంటది కదా, ఇక పెళ్లి కాకముందు నువ్వు చెప్పినవి తీసుకునేది, ఇప్పుడు నువ్వు ఇంటికన్నీ ఖాళీగానే ఉన్నావు కదా పోదాంపా అని అన్నది. అందుకే పోతున్నమ్మా, నా పని మీద ఏం పోతలేంటి, నువ్వు లేనిపోను డౌట్ పడకు, నాయనకి ఎక్కిచ్చి ఎక్కిచ్చి చెప్పకు, ఇద్దరు కలిసి డౌట్ పడి మీ అల్లునికి ఎక్కిచ్చి చెప్పారు. ఆవు బిడ్డ, మరి మీ అత్తగారింటి కాడ ఎంత భయం సొప్పునుంటావో, ఇంట్లోకైనా బయటికి వెళ్ళకుండా అమ్మగారింటికి వచ్చినప్పుడు ఇట్టగట్లనే ఉండాలి కదా బిడ్డ, మా బాధ్యత అమ్మా. ఇప్పుడు నువ్వు ఎక్కడ పోయినావని అల్లుడు నీకు ఫోన్ చేస్తే నువ్వు ఎత్తకుంటే మాకు చేస్తే ఏమని చెప్పాలి చెప్పు. తప్పుని ఒప్పుకోవాలి, నిజం ఒప్పుకోవాలి కదా, మరి అట్లా ఎట్లుంటది బిడ్డ? అల్లుడికి నేను అబద్ధాన్ని చెప్పి నువ్వు నిజం చెప్పి, నువ్వు అబద్ధాలు చెప్పి నేను నిజం చెప్తే అప్పుడు వచ్చి తిట్టిపాటు చేయడా బిడ్డ? అందుకే అంతా ఒక మాటనే ఉండాలి, ఒక మాటనే చెప్పాలి. అల్లుని ముందట అబద్ధాలు ఆడొద్దు బిడ్డ, ఎందుకంటే నా అల్లుడు చాలా మంచోడు. అబ్బో మంచోడు మంచోడు, అందమైన నీ అల్లుడు ఎవ్వరికి దొరకనంత అదృష్టవంతుడు కదా. చీ చెప్పుకుంటాను కానీ ఏమనిపిస్తలేదా అని నీకు? ఈ అవ్వ కర్రోని నాకంటగట్టి ఏందే నన్ను నానా తిప్పలు నానా బాధలు పెడుతుర్రు. థూ నీ బతుకు చెడా, నా బిడ్డనని చెప్పుకుంటానికే నాకు చిరాకు లేస్తుంది. కాదే ఎవడైనా అందం సందం చూస్తాడా? మనసు చూస్తాడు, మంచోడా లేదా, కష్టవంతుడా లేదా, ఈరవంతుడా లేదా, మర్యాద గల్లోడా లేడా, మంచోడా కాదా అని చూస్తారు. కానీ నువ్వేందే అందంగా ఉన్నాడా లేడా, కర్రెగున్నాడా, తెల్లగున్నాడా, ఈడు జోడు కలిసిందా లేదా, గీసొంటివి చూస్తాడా? నీ బతుకు పాడుగాను. మరి ఇంత టీక్ టాక్ తయారయ్యేదానివి, సోకులు పడేదానివి, సోకుల మారునే వేసుకోవద్దా? ఆ ఆస్తిపాస్తులు ఏమి లేకున్నా జోరుదారుగా తెల్ల బుషోటేసుకొని ఇంత సెంటు కొట్టుకొని బండి మీద రుయ్య రుయ్య పోయేటం చేసుకోవద్దానే? అప్పుడు నీ పానం నిమ్మలమైతుండనేమో. అవును మరి నాకు ఆశలు ఎన్నెన్నో ఉండే, ఎంతో మంచోని చేసుకోవాలి, నా తగ్గట్టు హైఫై రేంజ్లు ఉండేటోని చేసుకోవాలి, అప్పుడు అక్కడ ఇక్కడ తిరగొచ్చు, మస్తు ఎంజాయ్ చేయొచ్చు అని నేను ఎన్నెన్నో కలలు కన్నా. నా కలలన్నీ వృధా చేసి ఈ సంబంధం బాగుంటది, ఆ సంబంధం బాగుంటది, ఈయన మంచోడు ఆయన మంచోడని పచ్చి పల్లెటూరికి ఇచ్చి నన్ను ఆయన కంటగట్టిర్రు. ఏం చేస్తాము, అప్పటిదప్పుడు వద్దంటేనా ఇక మీ అక్క చెల్లెలు మీ అన్నదమ్ములు మీ వాళ్ళందరూ నా మీద కయ్య కయ్య మొత్తుకొని ఈ పిల్ల గిసొంటిది కాదు గసొంటిదమ్మ మంచిది కాదు అని 10 మంది 10 రకాలుగానే నాకు అక్కడ అంటే పెట్టిర్రు. ఇక ఏమంటట్టుంది, మీ ఇష్ట ప్రకారమే నడిపించరు కాబట్టి ఇప్పుడు నాకు ఇష్టం లేదు, నేను ఏం చేయాలి చెప్పు. నా బాధ అర్థం చేసుకునేటోళ్ళు ఎవ్వరు లేరు. కానీ ఇక నా మీద తిట్టేటోళ్ళు కోపం అయ్యేటోళ్ళే ఉన్నారు కదా అందరూ. అందరూ మనోళ్ళందరూ తిట్టింది ఎందుకు బిడ్డ, నీ మంచి కొరకే నీ మంచి కోరుకొని తిట్టిర్రు. అబ్బా అందరి మాటలు నీకు గట్ల కనిపించినాయా? సరే సరే అమ్మా, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, ఎవ్వరు ఆపేటోళ్ళు లేరు. ఆఖరికి నీ జీవితం ఆగమైపోతే చూడు, గప్పుడు ఎరుకైతది. నీకంటే పెళ్ళయింది, సంసారం ఉన్నది, పిల్లున్నది, మొగడున్నాడు, అత్తమామ అందరున్నారు, తల్లిదండ్రులు ఉన్నారు. నీకేం తక్కువ బిడ్డ? అందం ఒక్కటి లేదు నీ మొగన్ దగ్గర, తెల్లగా లేడు, జర కర్రెగా ఉన్నాడు, నాకైనా సూటు కాలేదని గాదాని గురించి బాధపడుతున్నావు. కానీ రేపు రేపుగా పోరగాడు పెళ్లి చేసుకొని ఆ పెళ్ళాన్ని మంచిగా చూసుకుంటుంటే అప్పుడు నీకు తన్నట్టు కాదా బిడ్డ? గప్పుడు ఎరుకైతుందిరా నీ మొగని విలువేంది, నీ అత్తమామల విలువేంది, మా విలువేంది, అన్ని విలువలు గప్పుడు అర్థమయ్యి సంక నాకుట్ట నీ మొగని కాళ్ళ కిందనే బతుకుడైతుంది. ఆ గీ మాట కరెక్టా కాదా? నేను చచ్చున్నా బతుకున్నా గప్పుడు యాద్ చేసుకుంటావా యాద్ చేసుకోవా చూడు బిడ్డ, రాసి పెట్టుకో ఒక బుక్కులా. అమ్మా ఏం చేస్తున్నవే? ఏం లేదమ్మా, ఎటు పోయినవురా? ఆగో పోతా పోతా ఫోన్ అన్న తీసుకోవో అమ్మా. అల్లుడు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నట్టుండు, ఇక 4-5 సార్లు వచ్చింది. ఏ ఎవరో తీయాలని నేను ఊకున్నా, ఇక ఒకటే పని వస్తుందని చూసేసరికి అల్లుడే బిడ్డ. ఫోన్ ఎత్తి మాట్లాడినా లేదయ్యా రానమ్మ బయటికి పోయింది, వచ్చినాక చేపిస్తా అని పెట్టేసిన. ఎటు పోయినావు బిడ్డ? ఆగో అల్లుడు గన్ని మాటలు చేసిండు, సీరియస్ కాగల బిడ్డ, చేయి చేయి చేసి మాట్లాడు. ఆ చేస్తా చేస్తా గాని అమ్మ జరా పట్నం పోతున్నమ్మా. అదేంది అల్లునితోని మాట్లాడకనే పోతివి, పట్నం పోతున్నమ్మా అని అంటావు? ఏమైందమ్మా? అల్లుడు ఇట్లా వస్తానడా లేకుంటే నిన్నే రమ్మనడా? లేదు లేదమ్మా, రాములమ్మ పెద్దమ్మల బిడ్డ ఉన్నది కదా సరితక్క, ఇక గా అక్కతోని పట్నం పోదాము, టైం పాస్ అయితలేదు అని మాట్లాడినా. సరే సరే రా, నాకు కూడా షాపింగ్ చేసే పని ఉంది, ఎవ్వరు లేరని నేను కూడా పోతలేను అని అన్నది. ఇద్దరం కలిసి పోవాలానే? ఏంది గా వేస్ట్ దాంతో నువ్వు పోతావా? అది గిట్ల పట్నమా? అమ్మో వద్దు వద్దు, కాదురా ఎవరు దొరకలేదా? గామొక్కతే దొరికిందా నీకు? వద్దు వద్దు, గామతోనంటే నేను అస్సలే పంపియా. ఎందుకమ్మా ఏమైంది? తాత నాయనమ్మ ఒకటే పని తిడుతున్నారు, ఏమైంది? ఆ అక్క పెళ్లి కాకముందు కంటే ఎసొంటి శాతాలు చేసిందో ఇక ఊరంతా ఎరకనే గాని పెళ్ళైనాక మంచిగానే కావచ్చు, ఒక పిల్ల గిట్ల పుట్టింది కదనే, ఎందుకే మందందరు గట్ల డౌట్ పడుతున్నారు? ఏమన్నా అయ్యిందానే? అసొంటి బుద్ధులున్నోళ్ళు అసొంటి గుణాలున్నోళ్ళు ఎన్నడికి మారరు బిడ్డ. పెళ్లి కాకముందు కంటే ఏదో తెలుసో తెలియక చేస్తారని అనుకుంటారు కానీ పెళ్ళైనాక ఇట్లా మస్తు కథ నడిపిస్తుందంట. ఇక ఆమె గురించి అంత ఎరకనే గాని గవన్నీ నీకెందుకు తీ బిడ్డ, వద్దు వద్దు, ఆమె వెంట పోయినావనుకో ఆమె తీరు నేర్పిస్తుంది, ఆమె లెక్క నేర్చుకొని మళ్ళీ ఏసొంటి గాయి శాతాలు చేస్తే వద్దు బిడ్డో, మనం ముందే మంచోళ్ళము, మన ఇంటి పేరు మంచిగా ఉంది, మనం బదలామైనామనుకో ఇక అల్లుడి ముందు మీ అత్తగారి ముందు ఇజ్జత్ పోతుంది. వద్దు బిడ్డో, దాంతోనైతే అస్సలు పోవద్దు. కావాలంటే అల్లునికి ఫోన్ చేయి, అల్లుడు వస్తే పంపిస్తా, బండి మీద పోయి బండి మీద వద్దురు కానీ. అంతే అంటవా అమ్మా? ఎందుకే ఏమైంది చెప్పు. మళ్ళీ ఎవరినన్నా లవ్ చేస్తున్నదా అని పెళ్ళైనాక కూడా? లేకుంటే అప్పుడు చేసేటోన్ని లవ్ చేస్తున్నదా? ఇంకా నడుస్తుందా ఏందాలది?
ఎక్కడ లవ్వు ఎక్కడికో బిడ్డ, మన చుట్టాలు ఉన్నారు కదా, సుజాత పెద్ద మమ్మీ తెలుసా? అలా కొడుకుంటాడు చూడు, ముగ్గురు కొడుకుల పెద్దోడు. ఆ పెద్దోడంట గీమను ఉంచుకున్నాడంట. ఓయమ్మో ఇద్దరు జాజిగ్రీలంట. ఇక బాగా సినిమాకు షికార్లకు ఫోన్లు అవన్నీ జోరుగా నడుస్తున్నాయంట బిడ్డ. ఇక గా ఊరోళ్ళు మొన్న ఏదో దావత్కి పెద్ద మమ్మల్ని ఇంటికే పోయినా, దావత్కి పోయినప్పుడు తలా ఒకరు చెప్తా ఉన్నారు, పిల్లగానికి పెళ్లి చేయదా అమ్మ, మా అక్క ఇన్ని రోజులు ఉంచుకుంటుందా, మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళన్నా చెప్పరా అని నేను మందింట్లో పోయి మాట్లాడుతుంటే ఇక వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తారు బిడ్డ. అందుకే దాని సోపతి పట్టొద్దమ్మా, అది మంచిది కాదు. పెళ్లి కాకముందుకే మస్తు తయ్య తందనాలు ఆడింది, ఎన్నెన్ని తయ్యాటలు ఆడిందో అందరికీ తెలిసే తెలుసు. పెళ్ళి అయినాకనన్నా మారుతుందేమో అని వాళ్ళ తల్లిదండ్రులు ఒక మంచి అయ్యింటికి ఇచ్చి చేస్తే అవి చూసినావా ఉన్న ఇజ్జత్ అంతా తీసుకుంటుంది, ఎవరెవరింటో పోతుందంట, ఎవరెవరితోనో మాట్లాడుతుందంట, ఆమె సోకులు కావంట, ఆమె కథలు కావంట. దానింట నువ్వు పోయినావనుకో దాని ఇజ్జత కాక నీ ఇజ్జత్ ఇట్లా పోతుంది బిడ్డ. ఎందుకమ్మా దానింట పోయి నీ ఇజ్జత్ తీసుకుంటావు? ఓయమ్మో దానికేం రోగమే, పెళ్లి కాకముందుకు మన ఊర్లో ఇద్దరు ముగ్గురిని మెయింటైన్ చేసిందంట. నాకు మొన్న మొన్న ఎరకైందమ్మా. ఈ అవ్వ కాదే, పెళ్లి కాకముందు కంటే ఏదో తెలుసో తెలియకుండా ఏ జాసుంటిది చేస్తారంటే నమ్మొచ్చు, కానీ పెళ్ళైనాక పిల్ల పుట్టినాక అదేందే చీ గలీజ్ బుద్ధి, చీ చీ చీ. అందుకేనా నీ నాయనమ్మ తాత వచ్చిరాని మాటలు తిడుతున్నారు, దాని ఇంటికి ఎందుకు పోయినావు, దాంతో ఎందుకు మాట్లాడినావు అని తిడుతున్నారే. నాకేమెరక ఏ పెళ్ళైనాక మారుతుందేమో తీ అని నేను అనుకున్నా, కానీ ఇంకా నడిపిస్తుందా? అమ్మో కథ వేరే ఉంది కదనే. సరే సరే తీయే. అదే అదే అమ్మ, నాకు అప్పుడే అర్థమైంది, ఇది ఎవరినెంబటన్నా పోదామనుకుని ప్లాన్ వేస్తుందా, నా పానం తింటుంది పోదాం పోదామని. మరి పోవాలన్నా వద్దా మా అమ్మని అడిగి చెప్తాక్క అని వచ్చేసినమ్మా. అయితే పోవద్దంటవానే? వద్దా? వద్దు బిడ్డ, నేనైతే వద్దని చెప్తున్నా, ఇక నీ ఇష్టం అమ్మ. అటు కాకుండా అల్లుడు పంపిస్తాడా అమ్మ, నేను వస్తానా బండి మీద తీసుకుపోయి తీసుకొస్తా కానీ ఎవరెంబటి వద్దు అని అంటాడు. ఆయన గురించి తెలిసినాక ఇట్లా నువ్వు పోతానంటున్నావేందమ్మా? వద్దు బిడ్డ, లేని పోను బదలాములు. మళ్ళీ అది ఎక్కడన్నా ఎవరింటనన్నా పోయి వచ్చిందనుకో, ఇక అట్లా ఎవరైనా చూస్తే నిన్ను బదలాం చేస్తారు. ఆ నీ బిడ్డ ఎంట పోయిందంట అమ్మ, నీ బిడ్డకి ఎరకలేదా, అన్ని కథలు పడుతారు, నీ బిడ్డనే నేర్పుతున్నట్టుందని గట్ల నా ఇంటి మీదకి వచ్చి పంచాయత్ చేసినా చేస్తారు బిడ్డ, వాళ్ళు మామూలు కాదు. అందుకే ఏమో తీ నాన్న, ఎప్పుడన్నా మన ఇద్దరం కలిసి పోదాం తీయరా మళ్ళీ వచ్చినప్పుడు, లేకుంటే మీ ఇంటికాడ నుంచి మీ అత్త నువ్వు కలిసి పోదురు తీయి. ఓయమ్మో నీ బిడ్డనంట గా సరిత లేదా బద్మాషిది దుమ్మడిది, దానింట షాపింగ్ పోతుందంట అమ్మ పట్నము. ఆ ఎక్కడికైనా పరిచయం అయింది, దాంతోని పోతంటుంది. నీ బిడ్డకి ఏమైనా దమాక్ పనిచేస్తుందా లేదా బిడ్డ? ఆ చెప్పింది అత్తమ్మ, నేను కూడా చెప్పిన, ఆమె వెంట పోకు బిడ్డ, ఆమె మంచిది కాదు, ఆమె గుణం లేక నీ గుణం అవుతుంది, నీకు నేర్పించి పాడుకాగల్లా, దాని సోపతి పట్టొద్దు బిడ్డ అని ఇప్పుడే చెప్తున్నా అత్తమ్మ. ఇక రానమ్మకు తెలియదు కదా అత్తమ్మ, ఏదో తెలిసో తెలియకనో గట్ల మాట్లాడింది కానీ ఏం బోదులే అత్తమ్మ, నేను చెప్పిన కదా వద్దని. ఇంకా మనం చెప్పినట్టు వినకుండా ఆమె ఇష్టం ఉన్నట్టు చేస్తుందా చెప్పు. అయినా అల్లుడు అస్సలు కూడత్తమ్మా.
అదే అదే అమ్మా, నీ బిడ్డ ఏడింటుంది? ఆ నీకు నీ ముసలోనికి ఏం పని పాట లేదు, నా మీదనే బతుకుంటారు, నా ఉసురే పోసుకుంటారు. ఆ ఏమైనా మంది అంటే ఓర్వరు ఎందుకని ఇప్పటిదాకా నన్ను మీ మామను మస్తు మాటలు తిట్టిందమ్మా. గదే గదే మీ అమ్మకి చెప్పు పోవే, మీ అమ్మ ఇంత పంపించేది వాళ్ళకు మీ అమ్మకు వాడనే వాడది అని చెప్పిన. ఆ చెప్పినావు కదా, బాగా అయిందా అని ఇప్పుడు? ఇగో ఎట్లుంది అంటే మన వీడియో కంటిన్యూషన్ పార్ట్ రేపు వస్తుంది దోస్తులు. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి హైప్ పాయింట్స్ అని ఇవ్వడం అస్సలు మర్చిపోకండి దోస్తులు. మేము ఎంతో కష్టపడి వీడియోస్ రెడీ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి మీరు మా కోసం చిన్న లైక్ కొట్టాలి, అట్లనే హైప్ పాయింట్స్ కూడా ఇవ్వాలి దోస్తులు. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఇలా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న గంట సింబల్ వస్తే మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లోకి వస్తుంది. సరే దోస్తులు, మా సబ్స్క్రైబర్లు చేసి కామెంట్లను చూస్తుంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా పేరు పైన చాలా కృతజ్ఞతలండి. మన వీడియోస్ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మన వీడియోస్ని షేర్ చేస్తే ఎంతో కొంత ఆదుకున్న వాళ్ళు అవుతారు దోస్తులు. మాలాంటి చిన్న చిన్న పేద పేద యూట్యూబర్స్ని కూడా మీరు గుర్తించాలని, మా కష్టాన్ని గుర్తించాలని కోరుకుంటున్నాం దోస్తులు. ఉత్తగానే సపోర్ట్ చేయాలని చెప్తలేము. ఈ ఒక్క వీడియో తీసుకురావాలంటే దాని వెనుక ఎన్నో గంటల కష్టం ఉంటుంది కాబట్టి చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని ఎన్ని వీడియోస్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇక కష్టానికి ఫలితం మీరు ఇచ్చే చిన్న లైకే మమ్మల్ని ఎంతో ఆనందపరుస్తుంది కాబట్టి ప్లీజ్ దోస్తులు వీడియోని లైక్ చేయరి. సరేనుల్లా మరొక మంచి కంటెంట్ వీడియోతో ఈవినింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. Bye bye, అందరికీ మళ్ళీ కలుద్దాం.